హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవేంటో తెలుసండి, నారింజకాయలు. కుండీలోనే నారింజకాయలు కాయించారండి మా వారు. బాగున్నాయండి. రెండు చెట్లు వేయించారండి. రెండు చెట్లు వేసి పెద్ద టబ్బలు పెట్టి, ఇది పెద్ద పెద్ద కుండీ, ఇది తెలుసు కదండి టిన్ను. మా వారికి ఇలా ఇంట్లో పూయించడం అంటే చాలా ఇష్టం అండి. దానికోసం ఎంత చేయాలంటే అంత చేసేస్తారండి. ఇవి ఇంకా చిన్న కాయలు, ఇవైతే తయారైనాయి. ఇది అది తయారైంది అన్నమాట అండి. ఇది ఇంకా బాగా తయారైంది, ఇంకా బాగా తయారవ్వాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. రెండు చెట్లకు కలిపి ఒక 13 నుండి 15 కాయల వరకు ఉన్నాయండి, చిన్న పెద్ద అన్నీ కలిపి. నారింజకాయను ఇలా ఉప్పు కారం కలిపి తినడం మీకు ఎంతమందికి ఇష్టం అండి? కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks watching for video. Bye.